తమిళనాడు సీఎం MK Stalin అన్ని రాష్ట్రాల ప్రజల్ని ఉద్దేశించి చేసిన ఒక పోస్టు ఒక వైల్డ్ ఫైర్ లాగా పాకింది. అంటే ఇప్పటిదాకా తమిళనాడులో ఉన్న యాంటీ హిందీ మూమెంట్ అనేది తమిళనాడుకే పరిమితం. కానీ స్టాలిన్ చేసిన ఈ పోస్టు మిగతా రాష్ట్రాలని, ఈవెన్ హిందీ రాష్ట్రాలను కూడా ఒక ఆలోచనలో పడేసింది. ఇలాంటి అనేక భాషల్ని హిందీ మింగేయడం వల్ల ఇప్పుడు ఈ భాషలన్నీ కొన ఊపిరితో మాత్రమే ఉన్నాయి. అప్పటి నుంచి కూడా తమిళనాడు భావన ఒకటే, ఒక్కసారి హిందీ లాంగ్వేజ్ని మనం యాక్సెప్ట్ చేస్తే అది తమిళ భాషను కూడా మింగేసే ప్రమాదం ఉంది. సో బీజేపీ ఎలా అయితే అన్ని రాష్ట్రాల్లోకి విస్తరించాలి అని అనుకుంటుందో హిందీ లాంగ్వేజ్ని కూడా అలాగే బీజేపీ విస్తరించుకుంటూ వస్తుంది. ఎందుకంటే హిందీని విస్తరించడం వల్ల ఎక్కువగా లబ్ధి పొందేది బీజేపీ కాబట్టి. అంటే హిందీని నేర్చుకుంటే చాలా ప్రయోజనాలు పొందొచ్చు అనుకునేలాగా ఒక అట్మాస్ఫియర్ని ఇప్పటికే క్రియేట్ చేయడం వల్ల, అది నార్త్లో అయినా సరే, తమిళనాడు మినహా మిగతా సౌత్ ఇండియాలో అయినా సరే, అలాంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం వల్ల హిందీని నెగ్లెక్ట్ చేయలేని, పక్కన పెట్టేయలేని పరిస్థితుల్లోకి ఇప్పుడే అందరూ వెళ్ళిపోయారు. నమస్తే friends, one nation one language, ఇది మన దేశ బేసిక్ నేచర్ అయిన యూనిటీ ఇన్ డైవర్సిటీకి విరుద్ధం. కానీ ఒకే భాషను కేంద్రం బలవంతంగా రుద్దుతోంది అని చెప్పి తమిళనాడులో మరోసారి తీవ్ర స్థాయిలో ఉద్యమం మొదలైంది. ఈ విజువల్స్ ఒకసారి చూడండి. రైల్వే స్టేషన్స్లో హిందీ నేమ్ బోర్డ్స్ మీద నల్ల పెయింటింగ్ వేస్తున్నారు, హిందీ కనిపించకుండా.
வேண்டாம் வேண்டாம் ஹிந்தி வேண்டாம், ஹிந்தி வேண்டாம், வேண்டாம் வேண்டாம், ஹிந்தி வேண்டாம். ஒழிப்போம் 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 ஒழிப்போம். தமிழ் வாழ்க, தமிழ் வாழ்க, தமிழ் வாழ்க, வாழ்க.
బ్యాంకులు, ఏటీఎంలు ఎక్కడ హిందీ పేర్లు కనిపిస్తే అక్కడికి వెళ్ళి వాటి మీద నల్ల పెయింట్ వేస్తున్న వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
தமிழ் வாழ்க, தமிழகம் வாழ்க, இந்தி ஒழிக.
ఇవే కాదు, ఈ విజువల్స్ ఒకసారి చూడండి. ఇళ్ల ముందు, వీధుల్లో, తమిళనాడులో అనేక చోట్ల మాకు ఈ హిందీ వద్దు, మా మీద హిందీ రుద్దకండి అని చెప్పి ముగ్గులు వేసి మహిళలు నిరసన తెలియజేసే స్థాయికి తమిళనాడులో యాంటీ హిందీ మూమెంట్ మరోసారి వెళ్ళింది. మీరు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అయిన కన్నడ, తమిళ్, తెలుగు, మలయాళంని వద్దు అనుకుంటే మాకు మీ హిందీ కూడా వద్దు. హిందీని రుద్దడం అనేది ప్రపంచంలో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘన కిందికి వస్తుంది. అన్ని నాన్ హిందీ రాష్ట్రాల్లో బోర్డుల్లో నుంచే కాదు, వ్యవస్థలో నుంచి కూడా హిందీని రిమూవ్ చేయాలి అంటూ Stop Hindi Imposition అనే ఈ హ్యాష్ ట్యాగ్ విపరీతంగా వైరల్ అవుతోంది. స్టాప్ హిందీ ఇంపోజిషన్తో పాటే ఫెయిర్ డీలిమిటేషన్ అనే ఇంకో హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ అవుతోంది. ఈ రెండిటి మీద చర్చ జరుగుతోంది. ఇక్కడ ఫెయిర్ డీలిమిటేషన్ అంటే ఏంటి? 2026లో జనాభా లెక్కల తర్వాత జరిగే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ మీద మొత్తం దక్షిణాది రాష్ట్రాల్లో ఒక రకమైన భయం ఉంది. ముఖ్యంగా మొత్తం అన్ని రాజకీయ పార్టీలోనూ దక్షిణాది రాష్ట్రాలు భారీగా సీట్లను కోల్పోతున్నాయి. జనాభా ప్రాతిపదికనే 2026 జనాభా లెక్కల ప్రకారమే నియోజకవర్గాల్ని పునర్వ్యవస్థీకరిస్తే దక్షిణాది రాష్ట్రాలు ఇప్పుడున్న సీట్ల కంటే కూడా తగ్గిపోతాయి. లేకపోతే హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో భారీగా సీట్లు పెరిగితే ఇక్కడ వాటికంటే చాలా తక్కువగా ఉంటాయి. అప్పుడు హిందీ రాష్ట్రాల్లో మాత్రమే గెలిచినా కేంద్రం అధికారంలోకి వచ్చేస్తుంది కాబట్టి దక్షిణాది రాష్ట్రాల మీద ఆధారపడకుండానే కేంద్రంలో ప్రభుత్వాలు ఏర్పడిపోతాయి, అప్పుడు మన వాయిస్ ప్రాధాన్యత ఉండదు, దక్షిణాది రాష్ట్రాల హక్కులు కాపాడుకునే పరిస్థితి ఉండదు అనేలాంటి భయాలు అన్ని దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లో కనిపిస్తోంది. ఈ ఆందోళన వ్యక్తం చేస్తున్న వాళ్ళలో తమిళనాడు సీఎం స్టాలిన్ ముందున్నారు. రేవంత్ రెడ్డి కూడా ఇదే ఆందోళనని, ఇదే భయాన్ని పదే పదే వ్యక్తం చేస్తున్నారు. రీసెంట్గా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వము కుట్రపూరితంగా జనాభా ప్రాతిపదికనే డీలిమిటేషన్ చేయాలి అని చెప్పి చూస్తోంది కాబట్టి దక్షిణాది రాష్ట్రాల తిరుగుబాటు తప్పదు అని చెప్పి ప్రకటించారు.
Southern states, whatever Tamil Nadu, Andhra Pradesh, Karnataka, or Kerala, all including Pondicherry and all, people have to think this is the threat for democracy. So Narendra Modi and BJP people are trying to occupy everything. They wanted to control everything with the fingertips.
అంతకంటే ముందు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా కేంద్రం మీద నిరసన స్వరం వినిపించలేదు, కానీ జనాభా తగ్గిపోవడం వల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగబోతుంది కాబట్టి ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెప్పారు.
ఒకప్పుడు ఒకరితో ఇద్దరితో సరిపెట్టుకోమన్నాను. ఇప్పుడు చెప్తున్నా, మీరు ఓపికంటే ముగ్గురు నలుగురు పిల్లలైనా పర్వాలేదు. ఎందుకంటే జనాభా తగ్గిపోతా ఉంది.
అంతకంటే ముందు గుర్తుండే ఉంటుంది, జనరల్ ఎలక్షన్స్ కంటే కొంచెం ముందు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కానీ కేరళ సీఎం పినరయి విజయన్ కానీ ఏకంగా ఢిల్లీకి వెళ్ళి మాకు ఫైనాన్స్ కమిషన్ చేసిన కేటాయింపుల్లో తీవ్రమైన అన్యాయం జరుగుతోంది అని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తూనే డీలిమిటేషన్ భయాలను కూడా వాళ్ళు అక్కడ బహిరంగంగా ప్రకటించారు. డీలిమిటేషన్ చేస్తే మేము జనాభా నియంత్రణ పాటించినందుకు మాకు శిక్ష విధిస్తారా అనే భయాలు దాదాపు అందరు ముఖ్యమంత్రుల నుంచి వ్యక్తమయ్యాయి. గతంలో తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉంటూ కూడా ఇదే భయాల్ని పదే పదే వ్యక్తం చేస్తూ ఉంది. ఇప్పుడు తమిళనాడు దీనికి, ఈ మూమెంట్కి ఒక టార్చ్ బ్యారర్ లాగా మారింది. ఇందులో భాగంగా మార్చ్ 5వ తేదీన తమిళనాడులో ఉండే మొత్తం 40 పార్టీలతో సీఎం స్టాలిన్ ఒక కీలకమైన సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ సమావేశంతో హిందీ గురించి అలాగే డీలిమిటేషన్కి వ్యతిరేకంగా మొత్తం ఒక పోరాటాన్ని తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు అన్ని పార్టీల్ని ఏకం చేస్తున్నారు అక్కడ.
ஆகவே வருகிற 5ஆம் தேதி அனைத்து கட்சி கூட்டத்தை ஏற்பாடு செஞ்சிருக்கிறோம். அதாவது தேர்தல் ஆணையத்தில் ரெஜிஸ்டர் ஆகிருக்கக்கூடிய 40 கட்சிகளை அழைக்க முடிவு செஞ்சு இன்றைக்கு நாங்கள் அவர்களுக்கெல்லாம் கடிதம் அனுப்ப போகிறோம்.
అంటే తమిళనాడు కేంద్రంగా ఇప్పుడు రెండు ప్రధాన చర్చలు మొదలయ్యాయి. ఒకటి, అన్ని రాష్ట్రాల స్థానిక భాషల్ని హిందీ మింగేస్తోంది, భాషల్ని కాపాడుకోవాలి అనే వాదన ఒకటైతే, రెండోది డీలిమిటేషన్ వల్ల సౌత్ ఇండియాకు జరగబోయే అన్యాయాన్ని అడ్డుకోవడం గురించి. అయితే డీలిమిటేషన్ గురించి గతంలోనే నేను 2 వీడియోలు చేశాను. రీసెంట్గా కూడా పిల్లల్ని కనండి అనే వీడియోలో కూడా డీలిమిటేషన్ గురించే పూర్తిగా చెప్పడం జరిగింది. అందుకే ఈ వీడియోలో నేను మళ్ళీ డీలిమిటేషన్ జోలికి వెళ్ళట్లేదు. ఇందులో హిందీ భాష మీద ప్రధానంగా ఇప్పుడు ఎందుకు చర్చ జరుగుతోందో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకు ఒక్కసారిగా హిందీ లాంగ్వేజ్ మిగతా రాష్ట్రాల్లో ఉండే స్థానిక భాషల్ని మింగేస్తోంది అనే చర్చ మొదలైంది ఇప్పుడు.
ఎందుకంటే ఇక్కడ కేవలం తమిళనాడు గురించి కాదు, తమిళనాడు లేవనెత్తిన చర్చ ఏంటి అంటే మిగతా రాష్ట్రాల్లో ముఖ్యంగా హిందీ హార్ట్లాండ్స్ అయిన నార్త్ ఇండియన్ స్టేట్స్లో కూడా ఇప్పుడు హిందీ భాష అక్కడున్న స్థానిక భాషల్ని, ఎంతో ప్రాచీన భాషల్ని మింగేసింది, ఇప్పటికే అవి ఉనికిని కోల్పోయాయి అనే చర్చని స్టాలిన్ మొదలుపెట్టారు. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇప్పుడే లైక్ చేయండి, అప్పుడే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, సో that మన వాయిస్ బలంగా వినిపిస్తుంది, మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. తమిళనాడుకు కేంద్రానికి మధ్య హిందీ లాంగ్వేజ్ ఫైట్ ఎప్పటి నుంచో ఉన్నా కూడా ఇప్పుడు మళ్ళీ తెరపైకి రావడానికి ప్రధానమైన కారణము 3 language formula. Yes, national education policy 2020 అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి విద్యార్థి 3 భాషల్ని కంపల్సరీగా నేర్చుకోవాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైన డెసిషన్ తీసుకుంది. కంపల్సరీగా దేశమంతా కూడా ప్రతి విద్యార్థి 3 భాషల్ని నేర్చుకోవాలి. తమిళనాడు రాష్ట్రము ఈ 3 లాంగ్వేజ్ ఫార్ములా TLPని తిరస్కరించింది. తమిళు, ఇంగ్లీష్ 2 భాషలనే వాళ్ళు ద్విభాషా పాలసీని వాళ్ళు ఫాలో అవుతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం 3 భాషల ఫార్ములా ఫాలో అవ్వకపోతే సమగ్ర శిక్షా పథకం నిధులు మీకు రావు అని చెప్పి తేల్చి చెప్పడంతో పాటు ఆ నిధుల్ని ఆపేసింది. తమిళనాడుకు ఈ పథకం కింద రావాల్సిన 2000 కోట్ల రూపాయల నిధుల్ని ఆపేసింది. ఇది తమిళనాడులో మరోసారి హిందీ వ్యతిరేక ఉద్యమం మొదలయ్యేలాగా చేసింది. అయితే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఖచ్చితంగా హిందీనే మూడో భాషగా పిల్లలకు నేర్పించాలి అని ఎక్కడైనా ఉందా అంటే అలా ఏం లేదు. తమిళనాడు తప్ప మిగతా సౌత్ స్టేట్స్ అన్నీ కూడా హిందీని మూడో భాషగా అడాప్ట్ చేసుకున్నాయి. NEP ప్రకారం మూడో భాషగా హిందీనే ఎంచుకోవాల్సిన పనేం లేదు. ఏ భారతీయ భాషనైనా సరే ఎంచుకోవచ్చు. ఒకవేళ తమిళనాడు కోరుకుంటే కన్నడనైనా తీసుకోవచ్చు, మలయాళాన్నైనా మూడో భాషగా తీసుకోవచ్చు, లేదా మన తెలుగునైనా కూడా తీసుకోవచ్చు. కానీ అలా తీసుకోవడానికి కూడా తమిళనాడు సిద్ధంగా లేదు. దానికి కారణం కూడా చెప్తాను. దేశంలో ఉండే విద్యార్థులంతా 3 లాంగ్వేజెస్ నేర్చుకోవాలి అనేది కూడా కొత్త విషయం ఏం కాదు. ఫస్ట్ ఎడ్యుకేషన్ పాలసీలో ఉంది, సెకండ్ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేశారు. అయితే ఏ స్టేట్స్ వాళ్ళు ఏ భాషలు నేర్చుకోవాలి అనే చర్చ మొదటి నుంచి ఉంది. అంటే సౌత్ స్టేట్స్ హిందీ నేర్చుకుంటారు, మరి నార్త్ స్టేట్స్ ఏం భాష నేర్చుకోవాలి థర్డ్ లాంగ్వేజ్గా అనేది అట్లాంటి సమస్య ఒకటి వచ్చినప్పుడు 1968లో దేశంలో ఉండే ముఖ్యమంత్రులంతా కూర్చొని హిందీ స్పీకింగ్ స్టేట్స్ మూడో భాషగా ఒక సౌత్ ఇండియన్ భాషను నేర్చుకోవాలి, అలాగే నాన్ హిందీ స్పీకింగ్ స్టేట్స్ అంటే సౌత్ ఇండియా ప్రధానంగా ప్రాంతీయ భాషతో పాటు ఇంగ్లీష్ ఎట్లాగూ సెకండ్ లాంగ్వేజ్గా ఉంటుంది, మూడో భాషగా హిందీ నేర్చుకోవాలి అనే ఒక పరస్పర అంగీకారానికి వచ్చారు. నాటి అండర్స్టాండింగ్ ప్రకారము హిందీ స్పీకింగ్ స్టేట్స్లో తమిళ్ కానీ, తెలుగు కానీ, కన్నడ కానీ, మలయాళం కానీ మూడో భాషగా నేర్చుకుంటూ ఉండుండాలి. అలా నేర్చుకుంటున్నారా అంటే లేదు, అదే సమస్య. సో అలా నేర్చుకుంటూ ఉంటే గనక తమిళనాడు కూడా బహుశా ఎక్కడైనా కన్విన్స్ అయ్యేదేమో మూడో భాష విషయంలో.
కానీ హిందీ స్పీకింగ్ స్టేట్స్లో హిందువుల్లో ఎక్కువ మంది సంస్కృతి పరిరక్షణ పేరుతో సంస్కృతాన్ని మూడో భాషగా ఎంచుకుంటూ ఉంటే, ముస్లిమ్స్ ఉర్దూని మూడో భాషగా ఎంచుకుంటున్నారు, వాళ్ళకి దగ్గరగా ఉంటుంది కాబట్టి. అంటే నార్త్లో ఎవరు కూడా సౌత్ భాషల్ని నేర్చుకోవట్లేదు. హిందీ మాట్లాడే వాళ్ళకు సాంస్క్రిట్ చాలా దగ్గరగా ఉంటుంది, ఉర్దూ కూడా అంతే కాబట్టి వాళ్ళకు అవి పెద్ద కష్టమేమి కాదు నేర్చుకోవాలి అంటే. అవి వాళ్ళకి ఏదో కొత్త భాషలాగా కాదు, వాళ్ళ భాషకు సంబంధించే కొంచెం భిన్నంగా ఉంటుంది, అది ఈజీగా నేర్చుకుంటున్నారు. అలా నేర్చుకోవడం వల్ల ఎక్కువ మార్క్స్ కూడా వాళ్ళకి వస్తున్నాయి. కానీ హిందీ నేర్చుకోవాలి అంటే సౌత్ స్టేట్స్కి చాలా కష్టం, చాలా కష్టపడి నేర్చుకోవాలి. ఇది కంప్లీట్గా ఒక కొత్త భాష. ఇది భాష అంతరాల్ని పెంచేసింది. తమిళనాడు విషయంలో అయితే ఇంకా ఎక్కువగా పెంచేసింది. అయితే 1968లో చేసిన నిర్ణయాన్ని పక్కన పెట్టేసి ఈ కొత్త ఎడ్యుకేషన్ పాలసీలో మూడో భాషగా ఏ రాష్ట్ర భాషనైనా సరే ఎంచుకునే స్వేచ్ఛని ఎన్ఈపి ఇచ్చింది. అంటే సౌత్ స్టేట్స్ మూడో భాషగా సౌత్ ఇండియన్ భాషల్ని కూడా ఎంచుకోవచ్చు, హిందీనే ఎంచుకోవాల్సిన పని లేదు. అలాగే తమిళనాడు కూడా హిందీ వద్దు అనుకుంటే తెలుగు, కన్నడ, మలయాళం ఇలా ఏ భాషనైనా ఎంచుకోవచ్చు. కానీ ఖచ్చితంగా మూడు భాషలు మాత్రం పిల్లలు నేర్చుకోవాల్సిందే అనేది ఒక ఖచ్చితమైన రూల్. అలా నేర్పిస్తే మాత్రమే సమగ్ర శిక్షా పథకం కింద ఫండ్స్ ఆ రాష్ట్రానికి ఇస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక మెలికబెట్టింది. పోనీలే, ఏ సౌత్ లాంగ్వేజ్ అయినా సరే నేర్చుకునే స్వేచ్ఛ అయినా ఉంది కదా, తమిళనాడు వాళ్ళు తెలుగు కన్నడనో సెలెక్ట్ చేసుకోవచ్చు కదా, వాళ్ళకప్పుడు హిందీ పీడ కూడా పోతుంది కదా అని చెప్పి మనకు అనిపిస్తుంది. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఎవరైనా సరే ఒక కొత్త భాష ఎందుకు నేర్చుకుంటారు? బెటర్ అవకాశాల కోసం నేర్చుకుంటారు, లేకపోతే అవసరం డిమాండ్ చేస్తే ఏదైనా నేర్చుకుంటాం. మనం ఫారెన్కి వెళ్తే ఫారెన్లో ఉండే లాంగ్వేజ్ మనం నేర్చుకుంటాం, మన అవసరం అది. అలాగే మనం ఇక్కడ నుంచి నార్త్ స్టేట్స్కి వెళ్తే అక్కడుండే లాంగ్వేజ్ నేర్చుకుంటాం, నార్త్ వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ అవసరం మేరకు నేర్చుకుంటారు. అంతేగాని ఒక భాష నేర్చుకోవాలి అని చెప్పి అదే పనిగా రుద్దితే ఎవరు కూడా ఏది నేర్చుకోరు. అంటే దాంట్లో ప్రయోజనం ఉంది అనుకుంటేనే నేర్చుకుంటారు. సో తమిళ ప్రజలు నేర్చుకుంటే తెలుగులో అవకాశాలు పెరుగుతాయి అంటే ఖచ్చితంగా నేర్చుకుంటారు, లేదా వాళ్ళకు అవసరం ఉంటే నేర్చుకుంటారు. తమిళనాడు వాళ్ళు సౌత్ ఇండియన్స్తో మాట్లాడాలి అంటే హాయిగా ఇంగ్లీష్ మాట్లాడతారు, సౌత్ స్టేట్స్లో బాగా ఇంగ్లీష్ వచ్చు కాబట్టి. కాబట్టి వాళ్ళకి లాంగ్వేజ్ బ్యారియర్ అనేది వాళ్ళు ఫీల్ అవ్వట్లేదు. ఖచ్చితంగా ఇక్కడ సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలి అనే లాంటి అవసరం వాళ్ళకేమీ లేదు. అలాంటప్పుడు మూడో భాషను కంపల్సరీ చేసి విద్యార్థుల మీద రుద్దితే అది వాళ్ళకి భారం పెంచేస్తుంది అనేది ఇక్కడ తమిళనాడు చేస్తున్న బలమైన వాదన. సో సౌత్ భాషల్ని మేము నేర్చుకున్నా మాకే ప్రయోజనం ఉండదు కాబట్టి నేర్చుకోము ఎలాగూ. కాబట్టి మా ఆప్షన్ ఏముంటుంది? కొన్ని మెరుగైన అవకాశాలు హిందీలోనే ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ అన్నీ హిందీ నేర్చుకుంటే ఎక్కువ ప్రయోజనం కాబట్టి హిందీ నేర్చుకోవడానికి మొగ్గు చూపించాల్సి వస్తుంది. కాబట్టి ఎలాగైనా సరే హిందీని రుద్దడానికే ఈ త్రిభాషా విధానాన్ని కంపల్సరీ చేసి దానికి ఈ సమగ్ర శిక్ష పథకంతో ముడిపెట్టారు అని తమిళనాడు వాదిస్తుంది. ఇక్కడ తమిళనాడు వాదన కూడా కరెక్టే అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనల్ని తమిళ్ నేర్చుకోండి అంటే మనం నేర్చుకుంటామా? మీరు తమిళ్ లేకపోతే హిందీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి నేర్చుకోండి అంటే మన ఇమీడియట్ ఆప్షన్ ఏముంటుంది? ఖచ్చితంగా హిందీనే ఉంటుంది. ఎందుకు? మనం యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వాలన్నా, లేకపోతే రైల్వే జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలన్నా, ఏ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వాలన్నా, ఇప్పుడు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు మనం చూసినా కూడా అన్ని హిందీలోనే ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. మిగతా భారతీయ భాషల్లో అన్నిట్లోనూ అందుబాటులో ఉండవు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు. తమిళ్తో కంటే కూడా హిందీ వల్ల మనకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా హిందీ నేర్చుకుంటే హిందీ పండిట్స్ జాబ్స్ వస్తాయి, రకరకాల జాబ్స్ ఉంటాయి. సో ఇది హిందీని రుద్దడమే మా మీద క్రమంగా మా వాళ్ళు తమిళ్కి దూరం అయిపోయి హిందీని ఎలాగైనా సరే నేర్చుకుంటారు కాబట్టి హిందీని రుద్దాలి అని చెప్పి ప్రయత్నం చేస్తుంది అనేది తమిళనాడు చేస్తున్న బలమైన వాదన. అంటే హిందీని నేర్చుకుంటే చాలా ప్రయోజనాలు పొందొచ్చు అనుకునేలాగా ఒక అట్మాస్ఫియర్ని ఇప్పటికే క్రియేట్ చేయడం వల్ల, అది నార్త్లో అయినా సరే, తమిళనాడు మినహా మిగతా సౌత్ ఇండియాలో అయినా సరే, అలాంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం వల్ల హిందీని నెగ్లెక్ట్ చేయలేని, పక్కన పెట్టేయలేని పరిస్థితుల్లోకి ఇప్పుడే అందరూ వెళ్ళిపోయారు. హైదరాబాద్లో ఉండే ఆర్మీ, నేవీ లాంటి సెంట్రల్ స్కూల్స్లో మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి కనుక్కోండి, వాటిలో ఎక్కడా తెలుగే ఉండదు. రీసెంట్గానే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చేసింది, తెలుగుని కంపల్సరీ చేసింది, ప్రాంతీయ భాష కంపల్సరీ నేర్పించాల్సిందే అని చెప్పి అప్పుడు డెసిషన్ తీసుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా అలాంటి డెసిషన్ని మళ్ళీ ఇంకొకసారి ఖచ్చితంగా ప్రతి స్కూలు అమలు చేయాలి అని చెప్పి మళ్ళీ తాజాగా ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నారు.
The Telangana government has issued orders for teaching Telugu as a compulsory subject for students of 1st to 10th classes. This is in CBSE, ICSE, IB and other board affiliated schools in the state.
అయినా సరే చాలా స్కూల్స్ ఇప్పటికీ హైదరాబాద్లో సెంట్రల్ స్కూల్స్ ఏవి కూడా తెలుగుని నేర్పించట్లేదు. ఖచ్చితంగా ఉండాలి అని చెప్పినా కూడా నేర్పించట్లేదు, హిందీని మాత్రమే నేర్పిస్తున్నారు. అంటే తెలుగు విద్యార్థులు ఆ స్కూల్స్లో చేరితే హిందీనే మాట్లాడతారు, హిందీనే చదువుకుంటారు. వాళ్ళంతా కొన్నాళ్ళ తర్వాత, ఒక దశాబ్దం 2 దశాబ్దాల తర్వాత వాళ్లకు ఇక్కడుండే కవుల గురించి, ఇక్కడుండే సాహిత్యం గురించి, ఈ ప్రాంత విశిష్టత గురించి, ఇక్కడుండే సంస్కృతి సాంప్రదాయాల గురించి ఎవరు చెప్పాలి? తమిళనాడు వాదన కూడా సరిగ్గా ఇదే. అవకాశాలు బాగుంటాయి అని చెప్పి హిందీ నేర్చుకోవడం మొదలు పెడితే ఆ హిందీ మా తమిళాన్ని ఏదో ఒక రోజు మింగేస్తుంది, కాబట్టి మేము ప్రొటెక్ట్ చేసుకుంటాం మా లాంగ్వేజ్ని అని చెప్పి అందరూ వాళ్ళు పార్టీలకు అతీతంగా వాళ్ళంతా ఎప్పుడు ఏకమవుతూ ఉంటారు. ఫిబ్రవరి 27వ తేదీన తమిళనాడు సీఎం MK Stalin అన్ని రాష్ట్రాల ప్రజల్ని ఉద్దేశించి చేసిన ఒక పోస్టు ఒక వైల్డ్ ఫైర్ లాగా పాకింది. అంటే ఇప్పటిదాకా తమిళనాడులో ఉన్న యాంటీ హిందీ మూమెంట్ అనేది తమిళనాడుకే పరిమితం, కానీ స్టాలిన్ చేసిన ఈ పోస్టు మిగతా రాష్ట్రాలని, ఈవెన్ హిందీ రాష్ట్రాలను కూడా ఒక ఆలోచనలో పడేసింది. ఆయన ఏమని పోస్ట్ చేశారో నేను యాజ్టీజ్గా చదువుతాను చూడండి. నా ప్రియమైన ఇతర రాష్ట్రాల అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములారా, హిందీ ఇప్పటి వరకు ఎన్ని భారతీయ భాషల్ని మింగేసిందో ఎప్పుడైనా మీరు ఆలోచించారా? భోజ్పురి, మైథిలి, అవధి, బ్రిజ్, బుందేలి, గడ్వాలి, కుమాయిని, మగాహి, మార్వారి, మాల్వి, ఛత్తీస్గఢి, సంతాలి, అంగిక, హో, ఖారియా, కోర్తా, కుర్మాలి, కురుక్, ముండారి ఇలాంటి అనేక భాషల్ని హిందీ మింగేయడం వల్ల ఇప్పుడు ఈ భాషలన్నీ కొన ఊపిరితో మాత్రమే ఉన్నాయి. ఒకే భాషల్ని రుద్దే ఆధిపత్య విధానం ప్రాంతీయ భాషల్ని, మాతృభాషల్ని చంపేస్తుంది. యూపీ, బీహార్ రాష్ట్రాలు కేవలం హిందీ హార్ట్లాండ్స్ కావు. ఆ రాష్ట్రాల్లో ఎప్పటి నుంచో ఉన్న మాతృభాషలు, ప్రాంతీయ భాషలు ఇప్పుడు చరిత్రలో కలిసిపోయాయి అని చెప్పి సీఎం స్టాలిన్ ఇలా పోస్ట్ చేశారు. ఒకప్పుడు భోజ్పురి లాంగ్వేజ్ బీహార్, జార్ఖండ్, ఈస్టర్న్ యూపీస్లో మెయిన్ లాంగ్వేజ్. కానీ ఇప్పుడు భోజ్పురి కనుమరుగైపోతూ హిందీ వచ్చేసింది. అలాగే మనం ఉత్తరప్రదేశ్ అంటే అక్కడ హిందీ ఒకటే మాట్లాడతారు అని అనుకుంటాము, కానీ ఒక్క యూపీలోనే 7 భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు స్థానిక భాషల్ని హిందీ మింగేసింది. సో హిందీని మాత్రమే ఎంకరేజ్ చేస్తున్నారు. గతంలో యూపీ మినిస్టర్ ఏమన్నారో ఒకసారి చూడండి. మీరు హిందీ మాట్లాడకపోతే దేశం వదిలి వెళ్ళిపోవాలి అనేలాగా మాట్లాడుతున్నారు.
और हिंदुस्तान का मतलब हिंदी बोलने वालों का स्थान है। अगर हिंदू हिंदी नहीं बोलता तो उसको हिंदुस्तान में उसका स्थान नहीं है, उसे देश को छोड़कर दूसरे जगह चला जाना चाहिए।
అక్షయ్ కుమార్ లాంటి వ్యక్తులు, కంగనా రనౌత్ లాంటి వ్యక్తులు హిందీ జాతీయ భాష అని చెప్పి అబద్ధపు ప్రచారాలు కూడా చేయడానికి ప్రయత్నం చేశారు.
तो जब इन लोगों ने बनाई तो हिंदी को राष्ट्रभाषा बनाया।
तो हिंदी को राष्ट्रभाषा बनाया।
అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా, మీరు హిందీ ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఇతర రాష్ట్రాల వాళ్ళు హిందీని నేర్చుకొని హిందీని మాట్లాడడం అలవాటు చేసుకోవాలి అని చెప్పి గతంలో ప్రకటించారు. నరేంద్ర మోదీ దేశమంతా హిందీని అమలు చేయాలి అని చెప్పి కోరుకుంటున్నారు అని చెప్పి చెప్పడమే కాదు, వాళ్ళు అదే చేస్తున్నారు 2014 నుంచి కూడా. అందుకే అన్ని చట్టాల పేర్లు కూడా హిందీలో తీసుకొని వస్తున్నారు కదా. మన క్రిమినల్ ప్రొసీజర్ కోడ్స్ పేర్లు, భారతీయ శిక్షా స్మృతి, భారతీయ న్యాయ సంహిత, ఆత్మనిర్భర్ భారత్. తమిళనాడు ఎంపీ కనిమోజి పార్లమెంట్లో ఈ ఆత్మనిర్భర్ భారత్ పేరు పలకలేకపోతుంటుంది. పలకలేకపోయినప్పుడు ఆమె ఏముందో ఒకసారి చూడండి ఇక్కడ.
And the Atmanirbhar Bharat, it's very difficult.
Atmanirbhar. Atmanirbhar.
Pardon? See, that is the problem. You see, you don't understand that we speak different languages. Either it can be in English or you can have it in regional languages, so all of us can say it.
Stalin ఏమంటారంటే, ఈ వినాశనము అనేది హిందీ భాషని బలవంతంగా రుద్దడం వల్ల ఇప్పటికే చాలా ప్రాంతీయ భాషల్ని హిందీ మింగేసింది. ఇది ఎక్కడికి దారితీస్తుందో తెలీదు. తమిళులు ముందే మేల్కోవడం వల్ల తమిళ జాతి సంస్కృతి బతికిపోయింది. కాబట్టి మీరంతా కూడా మేల్కోవాలి, హిందీకి వ్యతిరేకంగా అందరూ ఏకమవ్వాలి అనేది తమిళనాడు నుంచి వినిపిస్తున్న స్టాలిన్ వర్షన్ అన్నమాట. స్టాలిన్ వాదన అనేది ఖచ్చితంగా సౌత్ స్టేట్స్ని చాలా వేగంగా ఆకట్టుకునే అవకాశం ఉంటుంది. సౌత్ స్టేట్స్ ఎక్కువగా సపోర్ట్ చేస్తాయి. కానీ ఆశ్చర్యకరంగా నార్త్ ఇండియా ప్రజల్ని కూడా స్టాలిన్ వాదన అనేది ఒక రకమైన ఆలోచనలో పడేసింది, ఒక కొత్త ఆలోచనని, ఒక కొత్త పర్స్పెక్టివ్ని ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అక్కడ చాలా ప్రాంతీయ భాషలు ఉనికిని కోల్పోవడం అనేది వాస్తవం కాబట్టి. అయితే తమిళనాడుకు చెందిన బీజేపీ లీడర్స్, అది ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నుంచి అక్కడుండే స్థానిక బీజేపీ కార్యకర్తలు దాకా ఒక భిన్నమైన వాదనని వినిపిస్తున్నారు. మీరు హిందీ నేర్చుకోవద్దు అని చెప్పి చెప్పడం కూడా ఇంపోజిషనే అవుతుంది కదా. హిందీ నేర్చుకుంటే ఘోరంగా నన్ను అవమానించారు అని చెప్పి గతంలో నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో చేసిన ఒక ప్రసంగం కూడా ఇప్పుడు వైరల్ అయింది.
आप जरूर पूछिए मैं ऐसे स्टेट से आ रही हूं जहां हिंदी पढ़ना गुनाह लगता है, इसीलिए बचपन से हिंदी पढ़ने का मुझे रोका गया। उधर आपका झगड़ा रखो, मेरे से नहीं।
2026లో తమిళనాడుకి ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ భాష చుట్టూ జరుగుతున్న ఈ వార్ అనేది ఒక పొలిటికల్ వార్గా మారిపోయింది. తమిళనాడులో ద్రవిడ పార్టీస్ వర్సెస్ బీజేపీ అనేలాగా అక్కడ ఒక గట్టి ఫైట్ నడుస్తుంది. ఇక్కడ స్టాలిన్ చేసిన ఇంకో పోస్ట్ గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. బీజేపీ లీడర్లు హిందీ నేర్చుకోవాలి అని చెప్పి అదే పనిగా చెప్తున్నారు. వాళ్ళు అలా ఎందుకు చెప్తున్నారు అంటే, నార్త్ ఇండియాలో టీ పానీపూరి కొనడానికి టాయిలెట్కి వెళ్ళాలి అంటే అడగడం కోసం హిందీ పనికొస్తుందంట, ఇందుకోసం బీజేపీ నేతలు హిందీకి మద్దతు ఇస్తున్నారు అని చెప్పి ట్వీట్ చేస్తూ ఆయన ఇంకా ఏమంటారు అంటే, మనం ఉండేది ఏఐ కాలం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది, ఇలాంటి టైంలో పిల్లల మీద మూడో భాషను బలవంతంగా రుద్దడం అనేది అనవసరము. Advance translation technology already language బ్యారియర్స్ని తొలగించేసింది, కాబట్టి హిందీని రుద్ది విద్యార్థుల మీద అదనపు భారం వేయకూడదు అనేది ఆయన చేసిన ట్వీట్. కానీ నిజంగానే చాలామంది బీజేపీ లీడర్స్ తమిళులు హిందీ నేర్చుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో రకరకాల సలహాలు ఇచ్చారు. అవి ఒక్కసారి చూడండి ఏమంటున్నారు.
ட்ரெயின் கும்மிடிப்பூண்டி கிராஸ் பண்ணா உன்னை திட்டினா கூட உனக்கு தெரியாது, உன்னை திட்டினா கூட உனக்கு தெரியாது, சிரிச்சுட்டே திட்டுவான்.
பானிபூரி விற்கிறான், நம்ம அவன்கிட்ட போய் என்ன கேட்கறோம்? தோ பிளேட் தே தோ. When you go talk to somebody who's selling a pani puri, the first thing that comes to you is do plate தே தோ. அவன்கிட்ட போய் ஹிந்தி தெரியாது போடான்னு சொல்லி பாருங்களேன்.
அண்ணா மேரே கோ தோ கிளாஸ் டீ சாயே, தோடா சா கம் சுகர் சாயே மாடி நான் எடி ஏல போடுங்க. சாப்பிடணும்னே பார்டரை தாண்டா சாப்பிடணும் தலைவா.
நாலாவது,
சப்போஸ் நீங்க வந்து ஒரு 9 o'clock நீங்க ரோட்ல வாக் பண்றீங்க, அவங்க வந்து டார்ச்சர் பண்றாங்க உங்களுக்கு வந்து ஹிந்தி தெரியும்னா நீங்க வந்து கெட்ட வார்த்தை வந்து பேசலாம், நீங்க வந்து ஷவுட் பண்ணிட்டு நீங்க பேசலாம், நீங்க எஸ்கேப் பண்ணலாம்.
இது என்ன பிரமாதம்? இது விட பெசலைட் ஒண்ணு இருக்கு, கூவுடா.
కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అయితే తమిళనాడు ప్రజల్ని భాషా పిచ్చి ఉన్న ఫెనటిక్స్, మూర్ఖులు, అనాగరికులు అని చెప్పి దూషిస్తున్నారు.
Particularly Tamil Nadu, for its own purpose, they have taken a stand. They want to live in a primitive time. They want to release the fanaticism in their own way.
హిందీని అంగీకరించకపోతే, తమిళ భాషను ప్రేమిస్తే అది ఉన్మాదమా? వాళ్ళు అనాగరికులు అని అనొచ్చా? ఇదేనా కేంద్ర మంత్రి వాడాల్సిన భాష? అసలు తమిళనాడు ప్రజలు ఎందుకు హిందీని ఒప్పుకోరు? ఇది చాలామందికి ఉండే డౌట్. దీని గురించి చెప్పే ముందు తమిళనాడులో హిందీ వ్యతిరేక ఉద్యమాల గురించి, ఆ చరిత్ర గురించి కొంచెమైనా సరే తెలుసుకోవాలి. 1937లో మద్రాస్ ప్రెసిడెన్సీలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండేది. అప్పుడు సి రాజగోపాలాచారి హిందీని అన్ని స్కూల్స్లో తప్పనిసరి చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని పెరియార్ ఈవి రామస్వామి తీవ్రంగా వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమాన్ని లేవదీశారు. ఆ నిరసన అనేది ఏకంగా 3 ఏళ్ల పాటు కొనసాగింది. ఇద్దరు చనిపోయారు ఆ నిరసనలో, వేలాది మంది అరెస్ట్ అయ్యారు. 1939లో కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయింది. 1940 ఫిబ్రవరిలో ఈ నిర్బంధ హిందీ విద్యా విధానం నిర్ణయాన్ని మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండే బ్రిటిష్ గవర్నర్ వెనక్కి తీసుకున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ రచన టైంలో కూడా దేశం మొత్తానికి హిందీని అధికార భాషగా చేయాలా వద్దా అనే చర్చ జరిగింది. విస్తృత చర్చ తర్వాత హిందీని అధికార భాషగా, ఇంగ్లీష్ని 15 ఏళ్ల పాటు తాత్కాలిక అనుబంధ అధికార భాషగా యాక్సెప్ట్ చేశారు. అలా ఆ సమస్యను పరిష్కరించి 1915లో రాజ్యాంగం అమల్లోకి వచ్చేసింది. అయితే 15 ఇయర్సే కదా ఇంగ్లీష్ తాత్కాలిక అధికార భాష, అంటే 65తో అయిపోతుంది. 1965లో హిందీ ఏకైక అధికార భాషగా అవుతోంది అనగానే తమిళనాడులో ఉండే విద్యార్థులు, ప్రజలు అందరూ తీవ్రంగా వ్యతిరేకించారు. పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చారు. ఏ స్థాయిలో అంటే అప్పుడు జరిగిన ఆందోళనల్లో ఏకంగా 70 మంది చనిపోయారు. లూటీలు అయ్యాయి, పోలీస్ కాల్పులు జరిగాయి. చివరికి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి ఇంగ్లీష్ కూడా దేశవ్యాప్తంగా అధికార భాషగానే కొనసాగుతుంది అని చెప్పి హామీ ఇచ్చిన తర్వాత తమిళనాడు మళ్ళీ నార్మల్ కండిషన్లోకి వచ్చింది, శాంతించింది. ఇది రెండో హిందీ వ్యతిరేక పోరాటం తమిళనాడులో జరిగింది. ఈ మూమెంట్ కంటే ముందు తమిళనాడులో స్థానిక పార్టీలు పెద్దగా ఉనికిలో లేవు, అధికారంలోకి రాలేదు. అందుకే ఒక్క కాంగ్రెస్ పార్టీ పాలనే కొనసాగింది చాలా కాలం. కానీ ఈ 1965 ఉద్యమం తర్వాత ఇప్పటిదాకా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ జాతీయ పార్టీ కానీ తమిళనాడులో గెలవలేదు. ఆ ఉద్యమం తమిళ్ కల్చర్, తమిళ్ లాంగ్వేజ్, ద్రవిడ అనేదాన్ని ఒక ప్రధానమైన సెంటిమెంట్గా, ఒక పొలిటికల్ వెపన్ లాగా, ఒక అస్తిత్వ నినాదం లాగా మార్చేసింది. అలా భాషా ప్రాతిపదికన ఏర్పడిందే ద్రవిడ మున్నేట్ర కజగం. దాంట్లో నుంచి చీలికగా ఏఐఏడిఎంకే ఏర్పడ్డాయి. సో ఇక్కడ భాష అనేది ఆ పార్టీలకి ప్రధానమైన పునాది. అందుకే జాతీయ పార్టీలకు ఆ తర్వాత ఎదుగుదలే లేకుండా పోయింది. జాతీయ పార్టీలకు ఒకవేళ అధికారం ఇస్తే మళ్ళీ మా నెత్తిన ఎక్కడ హిందీని రుద్దుతారో అనే భయము తమిళనాడు ప్రజల్లో ఎప్పుడూ ఉంటుంది. 2021 అసెంబ్లీ ఎలక్షన్స్లో తమిళనాడులో నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. అది కూడా 20 ఏళ్ల తర్వాత ఆ నలుగురు గెలిచారు. 2024 జనరల్ ఎలక్షన్స్లో మోదీ పంచికట్టులో ర్యాలీలు చేశారు, తమిళ్ మాట్లాడుతూ ప్రత్యేకమైన ఇంటర్వ్యూలు ఇచ్చారు. అయినా సరే ఒక్కటంటే ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై కూడా ఓడిపోయారు అక్కడ. మళ్ళీ 2026లో తమిళనాడు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ద్రవిడ పార్టీలు ఈ భాషా ఉద్యమాన్ని, డీలిమిటేషన్ నేపథ్యాన్ని బాగా పవర్ఫుల్గా ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ కోసము ఇప్పటి నుంచే వాడుకుంటున్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా తమిళనాడు మీద ఎక్కువ దృష్టి పెట్టింది. కాంగ్రెస్కి ఎలాగో అనుభవం ఉంది కాబట్టి తమిళనాడులో బీజేపీ గెలవడం అంత తేలిక కాదు అని చెప్పి కాంగ్రెస్ చెప్తోంది.
You will never, ever in your entire life rule over the people of Tamil Nadu. It cannot be done. You will never, ever in your life rule over these other people.
అయితే తమిళనాడు ప్రజలు ఎందుకు హిందీని ఇంతగా వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు నేర్చుకోవడానికి అసలు ఒప్పుకోరు అంటే, ప్రపంచంలోనే అతి ప్రాచీన భాషగా, సంస్కృతానికంటే ప్రాచీనమైన భాష తమిళము అనే చరిత్ర తమిళనాడుకు ఉంది. ఆ విషయం వాళ్ళకి తెలుసు. మనకు ఆర్య ద్రవిడ థియరీ ఉంటుంది. ద్రవిడులు భారతదేశంలో ఉండే స్థానిక ప్రజలు, ఆర్యులు అనేవాళ్ళు భారతదేశానికి బతకడానికి వలసొచ్చారు. అలా ద్రవిడ భాష భారతీయ ఒరిజినల్ భాష అయితే సంస్కృతము ఆర్యుల నుంచి వచ్చిన భాష అని చెప్పి వాళ్ళు వాదిస్తారు. కాబట్టి మా భాష ఉండగా మాకు సంస్కృతంతో, సంస్కృతం నుంచి పుట్టిన హిందీతో పనేంటి అంటారు వాళ్ళు. ప్రఖ్యాత జర్నలిస్ట్ పాలగుమ్మి సాయినాథ్ ఏమంటారంటే, హిందీ భాషకు 120 ఏళ్ల చరిత్ర కూడా లేదు, కానీ హిందీ బెల్ట్లో ఉన్న ఇతర భాషలు చాలా పురాతనమైనవి. హిందీ బెల్ట్లో ఉన్న ఇతర భాషల్ని హిందీకి మాండలికాలు అని చెప్పి తప్పుగా చూస్తున్నారు, తప్పుగా ప్రచారం చేసి వాటి ప్రాధాన్యతని తగ్గిస్తున్నారు. హిందీకి మాండలికాలు కావు ఆ భాషలు, అవి ఇండిపెండెంట్ భాషలు అని చెప్పి ఆయన విమర్శిస్తున్నారు.
It's a very peculiar thing, this thing called Hindi. It's about 120 years old, singularly pioneered by a gentleman called Mahabir Prasad Dwivedi. The real languages of the Hindi belt, which are ancient, full of great literature, Bhojpuri, Maithili, Brajbhasha, Awadhi. No great epic of Indian literature in the last 2,000 years was written in Hindi because Hindi did not exist as Hindi. The ridiculous thing today is that these great languages, we call them dialects. They are languages. They are languages with 1,500 years of literature.
1937లో first time Hindi వ్యతిరేక ఉద్యమం జరిగింది కదా, అప్పటి నుంచి కూడా తమిళనాడు భావన ఒకటే, ఒక్కసారి హిందీ లాంగ్వేజ్ని మనం యాక్సెప్ట్ చేస్తే అది తమిళ భాషని కూడా మింగేసే ప్రమాదం ఉంది. సో మనం మన ప్రాచీన భాష ఉనికిని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాము, కాబట్టి ఇక్కడికి రానివ్వకూడదు అని చెప్పి వాళ్ళ అస్తిత్వ నినాదాన్ని చాటుతున్నారు. బీజేపీ ఎలా అయితే అన్ని రాష్ట్రాల్లోకి విస్తరించాలి అని అనుకుంటుందో హిందీ లాంగ్వేజ్ను కూడా అలాగే బీజేపీ విస్తరించుకుంటూ వస్తుంది. ఎందుకంటే హిందీని విస్తరించడం వల్ల ఎక్కువగా లబ్ధి పొందేది బీజేపీ కాబట్టి. సో ఈ నేపథ్యంలో తమిళనాడు చేస్తున్న ఈ భాషను బతికించుకోవాలి అనే పోరాటము మిగిలిన అన్ని రాష్ట్రాలకు, అది సౌత్ స్టేట్స్కి నార్త్ స్టేట్స్కి ఒక గొప్ప స్ఫూర్తినివ్వాలి. ఎందుకు అంటే భాషతోనే మన అస్తిత్వం ముడిపడి ఉంటుంది. మన దగ్గర తెలుగుని క్రమంగా మనం కోల్పోతున్నాం. మన పిల్లలు తెలుగు మాట్లాడితే చిన్న చూపు చూస్తాం. ఏదైనా మీటింగ్స్లో ఎవరైనా తెలుగు మాట్లాడితే ఇంగ్లీష్ కాకుండా చిన్న చూపు చూస్తాం. అదే తమిళనాడులో తమిళ్ని వాళ్ళు ప్రైడ్గా చూస్తారు. మనం తెలుగుని ప్రైడ్గా చెప్పుకోవట్లేదు. ఒక 2-3 దశాబ్దాల తర్వాత తెలుగు మాట్లాడే వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు, తెలుగు చదివే వాళ్ళు ఇంకా అరుదుగా కనిపిస్తారు. ఈరోజు భోజ్పురి, అవధి లాంటి భాషలు మాయమైపోయాయి. అలాంటి పరిస్థితుల్లో మనల్ని ఒకసారి ఊహించుకుందాము. తెలుగే చదవని, తెలుగే రాయని ఒక జనరేషన్ని మనం చూస్తే మనకి ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏం తెలుస్తుంది, అప్పుడు ఏం ఇస్తున్నట్టు మనము? అందుకే తమిళనాడు చూసైనా మనం ఒకసారి రియలైజ్ అవ్వాలి, చెక్ చేసుకోవాలి భాష విషయంలో మనం ఎక్కడున్నాము, మన భాషని ఎంతవరకు మనం నేర్పించడానికి ట్రై చేస్తున్నాము, ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము, పిల్లలకి భాష నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ప్రభుత్వాలు ఇంకా ఎక్కువగా అలర్ట్ అవ్వాలి. లేకపోతే ఏదో ఒకరోజు భోజ్పురికి వచ్చిన పరిస్థితి తెలుగుకు రాదు అని చెప్పి కూడా అనుకోలేం. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.